స్కూటీలు లేవు కానీ కాంగ్రెస్ వాళ్ళ లూటీ మాత్రం చాలు అయింది. బరాబర్ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళా యథావిధిగా అరిచేతుల వైకుంఠం చూపెట్టి మోచేతికి బెల్లం పెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఓటుకెక్కినాక ఓడ మల్లన్న. రేవంత్ రెడ్డి కూడా మళ్ళా అదే కథ మొదలు పెట్టిండు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఏమంటున్నాడు? 5 గ్యారంటీలు అమలు చేసినా అని బొంకుడే కాకుండా కొత్త మంత్రం మొదలు పెట్టిండు. నేను లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా ఈడ ఖాళీ కుండలున్నాయి అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నాకు తెలియక అడుగుతా, ఖాళీ కుండలు, లంకె బిందెలు, గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద తువాలు చుట్టుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం? పాడుబడ్డ కోటలలో, పాడుబడ్డ గడీలలో, పాడుబడ్డ దేవాలయాల్లో ఎవరు తిరుగుతారు? మరి ఈయన ఇదివరకు ఏం చేస్తుండే కొండారెడ్డిపల్లి నాకే తెలియదు, మీకే తెలియాల. కల్వకుర్తోళ్ళు మీరు మీరే క్లోజ్, మాకు కాదు, మీకే ఎరక ఆయన సంగతి. అదే అంటున్నా. ఇంకో మాట, ఎన్ని రోత మాటలు ఈ 5 నెలల్లో ఎన్ని రోత మాటలు మాట్లాడుతున్నాడో చూడండి మీరు. ఒక్కొక్క మాట ఆయన మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తున్నది, ఇట్లాంటి వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రి అని. నా కొడకల్లారా పేగులు పేగులు కట్ చేస్తా, మెడలేసుకుంటా, మెడలు చుట్టుకుంటా అని మాట్లాడుతుంది. ఆయన ముఖ్యమంత్రి లేకపోతే బోటీ కొట్టేటోడే నాకు అర్థం కాదు. ఎవడన్నా ముఖ్యమంత్రి మెడల పేగులు వేసుకుంటాడో నాకు తెలియక అడుగుతా, ఇంత అన్యాయమా? జేబుల కత్తెర కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటుండు. మొన్న ఇక్కడనే పక్కకు షాద్ నగర్ లా మరి ఒక ఫుల్ బస్ అంతా బిజీ అయిపోయిందట, నిండిపోయిందంట. ఎందుకంటే ఫ్రీ బస్సు కదా పాపం, మా ఆడబిడ్డలేమో సీట్ల కోసం కొట్టుకుంటారు, మొగోళ్ళేమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని సీట్ లేదని వాళ్ళు తిట్టుకుంటారు. ఆ బస్సు ఫుల్, 40 మంది ఎక్కే బస్సులో 90 మంది ఎక్కుతారు. మధ్యలో ఇద్దరు ముగ్గురు జేబు దొంగలు కూడా ఎక్కింది, 4 పర్సులు కొట్టిండ్రు. కొట్టినాక ఆయన పోలీసు వాళ్ళు పట్టుకున్నారు.